Hello friends, welcome to maahoneyhome. ఈరోజు వీడియోలో చేదు లేకుండా కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఫస్ట్ శుభ్రంగా కడిగిన తర్వాత మొదలు చివరన కొంచెం కట్ చేసుకున్న తర్వాత పైనున్న గరుకుపాటు లైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకదానికి ఒకటి వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చక్రాల కింద రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకోండి. మధ్యలో పార్ట్ కూడా పక్కకు తీసేసుకోండి.
వి
వీటిల్లో ఉన్న విత్తనాలు పండువి ఉంటే కనుక పక్కకు తీసేసుకోండి. ఇలా పచ్చిగా ఉన్న వాటిని వీటిని చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందుట్లో వన్ టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఈ రెండింటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. నూనె ఏమి వేయకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఇవి సగానికి పైగా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి రంగులోకి దోరగా కలర్ మారిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక రవ్వ చింతపండు వేసుకోవాలి. చింతపండు కొద్దిగా అయితే సరిపోతుంది.
చి
చింతపండు వేసిన వెంటనే కలుపుకుంటే ఇందులో ఉన్న వేడికి చింతపండు మెత్తబడుతుంది. చింతపండు వేసి కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కాస్త వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో కాస్త ఎక్కువగా నూనె వేసుకోవాలి. ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కాస్త వేడైన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం పెట్టుకున్న ప్యాన్లో అన్ని ముక్కలు సరిపోతే కనుక అన్నీ ఒకేసారి వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక రెండు వాయిల్ కింద ఫ్రై చేసుకోండి. మంట లోటు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం మిక్సీ జార్లో వేసుకున్న దినుసులు అలానే రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని, కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. బెల్లం వేయడం వల్ల కూర మనకి తీపిదనం అస్సలు ఉండదు, టేస్ట్నెస్ అనేది బాగుంటుంది. ఈ కాకరకాయ ముక్కలు ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ అలా వచ్చేంత వరకు ఫ్రై చేయొద్దు, లైట్గా క్రిస్పీ దనం వస్తే సరిపోతుంది. ఉల్లికారాన్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఈ కలర్లోకి ఫ్రై అయిపోయిన వెంటనే ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. అన్నిటినీ తీసుకున్న తర్వాత ఇవన్నీ లైట్గా వేడి చల్లారనివ్వాలి. సేమ్ ప్యాన్లో మిగిలిన నూనెలో మనం కాకరకాయల మధ్యలో ఉన్న పార్ట్ కట్ చేసుకొని విత్తనాలు కూడా చిన్నగా కట్ చేసేసుకున్నాం కదా, అవి మొత్తాన్ని నూనెలో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ నూనె తక్కువగా ఉంటే కనుక సరిపడా నూనె వేసుకోవచ్చు. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల మధ్యలో మిక్సీ పట్టించుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ పెట్టుకోవాలి. ఇవన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం మిగిలింది.
మిగిలింది కర్రీలో వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. లేదా తక్కువైతే కనుక మనం అన్నిటిలోనూ లైట్ లైట్గా పెట్టుకున్న సరిపోతుంది. కాకరకాయ గింజలు కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన ఉల్లికారాన్ని కూడా మొత్తాన్ని ఇందులో వేసుకొని నిదానంగా కలుపుకొని పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని వీటిని నిదానంగా కలుపుకొని మరోవైపుకు తిప్పుకొని అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతే, రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. kakarikaya ullikaram రెడీ. వెంటనే అన్నంలో కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. చేదు అనేది ఉండదు. కాకరకాయ కూర అయినా ఫ్రై అయినా తినని వారికి ఇలా ఉల్లికారంతో చేసి పెట్టండి, తప్పకుండా తింటారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.